కందుకూరుని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే లక్ష్యంతో అధికారులు నాయకులు పనిచేయాలని కందుకూరి ఎమ్మెల్యే ఎంటూరు నాగేశ్వరరావు అన్నారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మున్సిపల్ కార్యాలయానికి గురువారం మొదటిసారిగా అడుగుపెట్టి వివిధ విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుత మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో ఆరు నెలల్లో మున్సిపాలిటీకి ఎన్నికలు నిర్వహించి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని అందుకు ప్రతి ఒక్కరు సహకారం కావాలని అన్నారు లేఅవుట్ల విషయంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అధికారులు నిర్వహించాలని లేని ఎడల చర్యలు తప్పనిసరి హెచ్చరించారు అనంతరం మార్కెట్ సెంటర్లో ఉన్న అన్న క్యాంటీన్ను పరిశీలించారు ప్రస్తుతం జరుగుతున్న పనులను త్వరగా పూర్తి చేయాలని సూచిస్తూ అతి త్వరలోనే క్యాంటీన్ను పునరుద్ధిస్తానని ఆయన చెప్పారు ఈ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత అందరూ వారు ఉంది దానిలో ముఖ్యంగా కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు ఎక్కడో అలాగే శుద్ధిస్తాయి ఏ పని అందరం కూడా దీనికి సపోర్ట్ చేసి సహాయ శాఖాలు అందించాలి అలాగే మనకు ఒక అదృష్టం మున్సిపల్ మంత్రి గారు కూడా నారాయణ గారు మనకు అందరికీ సుపరిచితులు ఇంతకుముందు ఆల్రెడీ మున్సిపల్ మంత్రిగా చేశారు నెల్లా కూడా రిపీట్ అయ్యాయని మున్సిపల్ మంత్రి అవడం కూడా మనందరికీ సంతోషం మాట్లాడినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆరు నెలలు ఎలక్షన్ నెలలో ఎలక్షన్ జరపాలని నాకు చెప్పడం తప్పనిసరిగా వచ్చే ఆరు నెలలు మున్సిపల్ ఎలక్షన్ జరిపించే బాధ్యత నేను తీసుకుంటాను కంపల్సరిగా గుర్తు చేస్తాను మొట్టమొదటిగా వచ్చేది వర్షాల కాలం మున్సిపల్ సిబ్బంది చెబుతా ఉన్నా ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇలా సోదాడు మన మొదలు చెప్తాడు మున్సిపల్ కౌన్సిలర్ అంటే ఆ ప్రాంతాన్ని విజిట్ చేస్తే అక్కడ ప్రాంత సమస్యలు తప్పకుండా ఈ వారంలో ఎడ ఉంది ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వన్ వీక్ తర్వాత తప్పనిసరిగా ఏ అయితే లో లెవెల్ ఏరియాస్ ఉన్నాయో వాటి మనం అందరం కూడా పర్సనల్గా విజిట్ చేసి మనం లాస్ట్ కూడా మన వర్షాలు కూడా ఆ ఎస్టీ కాలనీలో ఎన్ని కూడా మునిగిపోవడం మనం దేశంలో తీసుకున్న టైం కోడో పోయినాలన్నీ అటువంటి పరిస్థితి రాకుండా ముందుగా దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకొని తప్పనిసరిగా ఈ లో అవుట్ ఏరియాలన్నీ కూడా ఈసారి కంపల్సరీగా పరిస్థితి రాకుండా చూసుకున్నాం అలాగే దానికి కూడా ఎంక్రోచ్మెంట్స్ ఆ వాటర్ పోయేదానికి కూడా మనం వెళ్ళేప్పుడు ఎంతో కొంత పొలిటికల్ సిస్టమ్ లో మేము అందరికీ విషయం అటువంటి ఎంక్రోచ్మెంట్ రీవాటర్ పోయి నాలన్నీ ఉన్నాయి కానీ అనాదరైనటుగా కన్స్ట్రక్షన్ చేస్తే దాంట్లో పార్టీకి ప్రత్యేకంగా మీరు కూడా కమిషనర్ గారు కూడా ఫోన్ కూడా ఎవరన్నా దానికి సపోర్ట్ చేసిన దాన్ని అంగీకరించకుండా వాటర్ సమస్యకి ఏదైనా అడ్డం పడి ఉంటే వాటిని రిమూవ్ చేయాల్సిందిగా మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం అలాగే పారిశుద్ధ్యం విషయంలో కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి ఆఫీసర్ గారు కూడా చెప్తా ఉన్నారు తప్పకుండా ట్రాక్టర్ పర్చేజ్ చేసి పర్చేజ్ చేసిన దాంతో పాటు టౌన్లో పారిశుద్ధ్యం కూడా కూడా ఇంత డ్రైనేజ్ సిస్టమ్ క్లీన్ చేస్తే ఇప్పటికప్పుడు చెత్త ఇమిడేట్లో చూసుకునే పరిస్థితి ఉండేదండి ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది తప్పనిసరిగా ఏదైతే వెయిటింగ్ షాప్ కూడా టెట్ఫై చేసి వాటిని ఇండియేట్ గా పరిశుద్ధం స్ట్రీట్ లైట్స్ ఇవైతే ఏదైతే రైలింగ్ సేజన్లో వాటర్ సమస్యలు లేకుండా చూస్తే మనం ఒక మర్చిపోయే వస్తే తప్పనిసరిగా వాటిని ఉత్పత్తి సరిగిస్తున్నాం అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా కొన్ని ఏరియాలకి ఐదు హైట్లో ఉంటాయి కొన్ని ఏరియాలు మూడు లెవెల్లో ఉంటాయి మూడు లెవెల్ వాటర్కి ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటాయి అలా హైట్ ఉన్న ఏరియాకి పోవడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ వాటర్ స్కీమ్స్ నియంత్రం చేస్తూ ఉన్నారో దాని మీద ఎవరైతే పర్యవేక్షణ చేస్తున్న ఆఫీసర్లు కానీ కూడా వాటిని ప్రత్యేక శ్రద్ధ చేయవలసిన బాధ్యత కొంతమందికి వాటికి వచ్చి కొంతమంది వాటర్ వాటి రాబడితే వాళ్ళ ఇబ్బంది అవకాశాలు తెలుస్తాయి పరిశీలించాల్సిందిగా పోతూ అలాగే డెవలప్మెంట్ లో అందరూ జరుగుతా ఉన్నారు ఈ పనాదు అయ్యింది లేఅవుట్స్ ఎప్పుడో వేసారు పదిహేను అడుగులు పదహారు అడుగులు లేఅవుట్లు లేదు సార్ రోడ్లు అవి ప్రాబ్లం అయిపోతా ఉన్నాయి హైట్లు రోడ్ లోకే వచ్చి స్టెప్స్ ఉంటాయి అన్ని కట్టడం సరే అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి జరిగే ఏఅవుట్లు మినిమం థర్టీ ఫీట్ నేను అఫిషియల్ గా చెప్పకూడదు కానీ ఒక ఎకరం ఎకరాకి పర్మిషన్ రావు కాబట్టి లేఅవుట్ పర్మిషన్లు అవి వేసుకొని వ్యాపారం చేసుకునే సోదరులకు కూడా చెబుతున్నా మీకు ఎవరు వ్యతిరేకంగా లేడు పార్టీలకు అతీతంగా ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా ఉంటారో వాళ్ళందరూ మినిమం నామ్స్ని మీరు కూడా ఫాలో అయితే మీ దగ్గర కొనుక్కున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు ఆ తర్వాత మనం రోడ్లు వేసినా ట్రైనేజ్లు వేసినా ఎటువంటి ఇబ్బందులు ఉండవు కాబట్టి మీరు అందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి నేనే చెప్పాను మన మన కమిషనర్ గారికి ఈ అనాథరీ కొంత కంట్రోల్ సార్ మనం ఎవరికి వ్యతిరేకం కాదు ఒక స్టెప్ ఇప్పుడు థర్టీ ఫీట్ రోడ్డు లేకపోతే వాళ్ళ ఐదు ఫీట్లు ముందుకొచ్చి ఫుట్ పాత్ ముందుకొచ్చి వీళ్ళ ఐదు ఫీట్లు ఫుట్ పాత్ ముందుకొస్తే మధ్యలో రెండో వెహికల్ వచ్చి కూడా తిరగలేదు రోడ్లు చాలా ఉన్నాయి లో ఇక ఇప్పటి నుంచి ఏదైతే లేవుట్లేస్తా వాటికి ఆ పరిస్థితి రాకుండా కొనుక్కున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలంటే మినిమం నామ్స్ ఫాలో అయితే అందరికీ మంచిదని చెప్పి ఈ సందర్భంగా మీరు దీనికి సహకరించాలని చెప్పి కూడా పొలిటికల్ నాయకులకు కూడా చెబుతా ఉన్నాం దాన్ని సహకరిస్తారని చెప్పి అదేవిధంగా ఇందాక మాజీ మున్సిపల్ చెప్పారు ఇక్కడ ఇరవై వేల హౌస్లు ఉంటే పద్నాలుగు వేల హౌసులకే ట్యాక్స్లు వస్తావు అని చెప్పి ఇక్కడ ఎవరు ఎవరికి రిలేషన్ కాదు ఏ అయితే మెయిన్ రోడ్లకు ఉంటాయో దాన్ని రెసిడెన్షియల్గా ట్యాక్స్ వసూలు చేస్తా లోపల ఉండే ఏరియా మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి వాళ్ళకి లోపల ఉన్న వాళ్ళకి కూడా కమర్షియల్ ట్యాక్స్ వసూలు చేసి మంచి పని పద్ధతి మార్చుకోవాలని చెప్పి అధికారులు కూడా నేను ఒకసారి సూచిస్తా ఉన్నా ఎందుకంటే మెయిన్ రోడ్డుకి ఏదన్నా రెసిడెన్షియల్ ఆర్ కమర్షియల్ కూడా మీకు ఆల్రెడీ పాత మాస్టర్ ప్లాన్ ఉంది ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏ అయితే మెయిన్ రోడ్లు ఉన్నాయో వాటి అన్నిటికీ కమర్షియల్ ట్యాక్స్ అలాగే లోపల ఉండే వాటికి వాళ్ళు చిన్న కట్టుకొని లోపల బజార్లో ఎక్కడో స్ట్రీట్లో ఉండే వాటికి రెసిడెన్షియల్ ట్యాక్స్ వేస్తారని చెప్పి ఆశిస్తూ ఎక్కడా దీంట్లో పక్షపాతం అవసరం లేదు అలాగే ఫోర్టీన్ పర్సెంట్ ట్యాక్స్ కూడా అంటే మీరు పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు లో ఏదన్నా ఏదో పర్మిషన్ అప్లై చేసే ఫార్మ్స్కి గ్రౌండ్లో జరిగే వర్క్కి కంప్లీట్ గా మెయిన్ రోడ్లోనే చూస్తూ ఉన్నాం కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఒక ఫ్రెండ్ సెట్బ్యాక్ కూడా లేకుండా డైరెక్ట్ వాల్ టు వాల్ కడతా ఉన్నారు వాటికి నేను ఇప్పుడు అఫిషియల్ గా మాట్లాడద్దు తప్పకుండా మీరు ఇటువంటి అది పబ్లిక్ మీద వేసి వాళ్ళు ఎన్నం లేదని తర్వాత ఎవరు ఇచ్చేదేవరు మీరు మున్సిపల్ కాదు ఒక ఫస్ట్ స్టార్టింగ్ బిల్డింగ్ ఎన్వర్సి ఇవ్వకపోతే స్టార్టింగ్ బిల్డింగ్ లోనే ఎన్ఓసి ఇవ్వకుండా వాళ్ళని ఆ షాప్ పర్మిషన్ రానివ్వకపోతే మళ్ళా రెండో బిల్డింగ్ బిల్డర్ వాళ్ళు కూడా ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకుంటారో వాళ్ళు మళ్ళా రెండో దానికి అటువంటి ఆలోచనలు కూడా రారు అంటే సేమ్ టైం తప్పు ఫస్ట్ మీ దగ్గర నుంచే జరుగుతుంది దాన్ని ఇక్కడ నుంచైనా కూడా రెక్టిఫై చేసుకోవాలని చెప్పి ఫస్ట్ టౌన్ ప్లానింగ్ అధికారులు మున్సిపాలిటీ బాగుపడాలంటే టౌన్ ప్లానింగ్ అధికారి బాగుంటే మున్సిపాలిటీ మంచి రోజులు వస్తే